గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, గ్రూప్ వన్ నియామకాలకు తొలగిన అడ్డంకులు, జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేయాలని పిటిషన్ కొట్టేసినటువంటి సుప్రీంకోర్టు. సో గ్రూప్ వన్పై దాఖలైన పిటిషన్ కొట్టివేత. ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. గ్రూప్ వన్ నియామకాలపై కేసుల కొట్టివేత. తెలంగాణ గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి న్యాయ చిక్కులు తొలగిపోయాయి. జీవో నెంబర్ ట్వంటీ నైన్ను సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు నేడు కొట్టేసింది. దీంతో ఇప్పటికే జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇచ్చిన టీజీపీఎస్సీ త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచే అవకాశం ఉందనేసి మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక్కడ చూడొచ్చు సార్, ఆ జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేయాలనే పిటిషన్ను కొట్టేసిన సుప్రీంకోర్టు. తెలంగాణలో గ్రూప్ వన్ నియామకాలను న్యాయపర చిక్కులు తొలగిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేయాలని దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. అటు దివ్యాంగుల రిజర్వేషన్కు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై రెండులో ఆనాటి బీఆర్ఎస్ సర్కార్ జారీ చేసిన జీవో ఫిఫ్టీ ఫైవ్ సవరిస్తూ ఫిబ్రవరి ఎనిమిదిన తెలంగాణ సర్కార్ కొత్తగా జీవో ట్వంటీ నైన్ జారీ చేసింది. ఈ జీవో ట్వంటీ నైన్ రద్దు చేయాలని ఇక్కడ సూరేపల్లి శ్రీనివాస్ ఫిబ్రవరి పదిహేడున సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ దాఖలు చేశారు. మరి సుప్రీంకోర్టు గత తీర్పుల్లో విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో ట్వంటీ నైన్ను తీసుకొచ్చింది. దీనివల్ల రాష్ట్రంలోని వేల మంది అభ్యర్థులకు నష్టం జరిగిందనేసి పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్ను శుక్రవారం పిటిషన్ జస్టిస్ పమ్మి పమ్మిడి గంటన్ శ్రీ నరసింహ, జస్టిస్ జె బాగి నేతృత్వం ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా జీవో నెంబర్ ట్వంటీ నైన్ దాఖలైనటువంటి సుప్రీం వాటిని సుప్రీంకోర్టు తిరస్కరించడం జరిగింది. అంటే విషయం ఏంటిదంటే, జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనేది ఇప్పటికి కూడా అది రాజ్యాంగబద్ధమైందా కాదా, మరి ఏంటిది అసలు పరిస్థితి అనేది అటు సుప్రీంకోర్టులోని ఇటు హైకోర్టులోని ఈ రెండులో కూడా మనకు తేలలేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మనకు వచ్చే నోటిఫికేషన్లో కూడా ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఉంటుందా లేకపోతే G O number fifty five implement చేస్తారా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. చాలామంది స్టూడెంట్స్ అదే అంటున్నారు, సార్ మాకు జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల మేము ప్రిలిమ్స్లో క్వాలిఫై కాలేకపోయినాము, మాకు ఇన్ని అర్హత ఉన్నా కూడా ఈ జీవో వల్ల మేము రాలేకపోయినాము, ఇంత మాకు చదువుకోవాలనే తపన ఉన్నా కూడా మేము ప్రిలిమ్స్ క్వాలిఫై క్వాలిఫై కాకపోవడానికి కారణమే ఈ పెద్దది G O number twenty nine. So దీనికి సంబంధించినటువంటి ఎవరు పట్టించుకోలేరు అనేసి చాలామంది చెప్తున్నారు. సో వాస్తవానికి అయితే జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనేది చాలామంది స్టూడెంట్స్ చెప్పినట్టుగా మరి రాజ్యాంగబద్ధమైంది కాదు. సో దీనికి సంబంధించినటువంటి ప్రిలిమ్స్లోనే జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఇచ్చారు, మెయిన్స్లో ఇవ్వలేదు. కాకపోతే ఇక్కడ ఏంటిది సార్ అంటే, ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల బీసీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అన్యాయం జరుగుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో దీంతో పాటు ఇక్కడ గ్రూప్ వన్ నియామకాలకు మార్గం సుగమమైందని టీజీపీఎస్సీ తెలిపింది. మనకు జనరల్ ర్యాంకింగ్ జాబితాను ప్రకటించింది. అంటే త్వరలోనే అంటే వన్ is త్వరలోనే వన్ is to two నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన అభ్యర్థుల్ని ఎంపిక చేస్తామనేసి పేర్కొనడం జరిగింది. సో మనకు త్వరలోనే వన్ is to two నిష్పత్తి ప్రక్రియ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ ఇచ్చే అవకాశం ఎక్కువ మనకు కనబడుతుంది సార్. ఇది ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలోని information. Thank you friends, thank you one and all.